Hello everyone, welcome back to our channel Rudra Infra Developers. ఈ రోజు నేను మీకు మంచి కార్నర్ బిట్ లో ఉన్న హౌస్ ని చూపించబోతున్నాను. ఈ హౌస్ వచ్చేసి మనకి కౌకూర్లో ఉంటుంది. ఒకసారి మనం హౌస్ మొత్తం ఎలా కన్స్ట్రక్ట్ చేశారో చూసుకుందాము. వెల్వేషన్ చూసుకోవచ్చు మనం, మొత్తం కూడా లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్ లో చేశారు. అండ్ మనం ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే రోడ్ ఫేసింగ్ 30 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 40 ఉంటుంది. అండ్ మీలో ఎవరైనా వీడియోస్ ప్రమోషన్ కోసం చూస్తున్నట్టు అయితే మీ హౌస్ లేదా ఫ్లాట్ ని మా ఛానల్ త్రూ సేల్ చేయాలి అనుకుంటే మీరు అనుకునే తక్కువ బడ్జెట్ లోనే మేము మీ హౌస్ ప్రమోట్ చేసి పెడతాము. సో ఇప్పుడు మనం వచ్చేసి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం వచ్చేసి అయితే పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. చూసుకోవచ్చు మనం, పార్కింగ్ ఏరియా మనకి మొత్తం కూడా సఫిషియెంట్ గా ఉంది. 1 కార్ అండ్ 2 బైక్స్ పట్టేంత ప్లేస్ ఉంది. అండ్ చూసుకోవచ్చు మనకి ఇక్కడ టూ గేట్స్ ఉన్నాయి మనకి. ఇటు సైడ్ ఉంటుంది అండ్ ఇటు సైడ్ కూడా ఉంటుంది. మనకి ఈ హౌస్ వచ్చేసి నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి 2 ఎంట్రన్సెస్ ఉంటాయి, నార్త్ అండ్ ఈస్ట్ ఎంట్రన్సెస్ చూసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం హౌస్ మొత్తం కూడా ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తారో చూసుకున్నాము. అండ్ నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి టేక్ వుడ్ తో చేసినారు. చూసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి డూప్లెక్స్ హౌస్. మనకి వెంటిలేషన్ కి యూపీవీసీ విండోస్ ఉన్నాయి. అండ్ మనం చూసుకోవచ్చు హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఒకసారి మనం ఇక్కడ కిచెన్ ఎలా ఉందో ఒకసారి చూసుకుందాము. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాతో పాటు మనకి ఓపెన్ కిచెన్ ఉంది, చూసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ అటాచ్డ్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. షెల్ఫ్స్ అండ్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. బెడ్రూమ్ కి అయితే ఎంటర్ అవుతున్నాం మనము. మనకి ఎయిర్ అండ్ లైట్ అయితే ఎక్కువగా ఉంది, చూసుకోవచ్చు మనం. నేను మీకు ప్రాపర్టీ డీటెయిల్స్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఎవరైనా హౌస్ పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీలో ఎవరైనా కొత్త ఇల్లు పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళు మీరు ఏ లొకేషన్లో ఎలాంటి హౌస్ పర్చేస్ చేయాలి అనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేసినట్లయితే మేము మీకోసం మంచి హౌస్ని వెతికి చూపిస్తాము. నేను ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 133 స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ప్లాట్ డైమెన్షన్ రోడ్ ఫేసింగ్ 30 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 40 ఉంటుంది. ఎస్ఎఫ్టీ చూసుకున్నట్టయితే 2200 SFT తో కన్స్ట్రక్ట్ చేసినారు. బోర్ వచ్చేసి మనకి 600 ఫీట్స్ వరకు ఉంటుంది. అండ్ మనకి 2 సైడ్స్ 40 ఫీట్ రోడ్స్ కూడా ఉంటాయి. అండ్ ఇది వచ్చి మనకి ప్రశాంత్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఎయిర్ అండ్ లైట్ అయితే చాలా ఎక్కువగా ఉంది హౌస్ కి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి పూజా గది కూడా ఉంటుంది. హాల్ కి అటాచ్డ్ గా పూజా గది. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి పూజా గది ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా మనకి చాలా సఫిషియెంట్ గా ఉంది. అండ్ మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది.
అండ్ మీలో ఎవరైనా వీడియోస్ ప్రమోషన్ కోసం చూస్తున్నట్టు అయితే మీ హౌస్ లేదా ఫ్లాట్ని మా ఛానల్ త్రూ సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మరొకసారి చెప్తాను. 133 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. North facing, plot dimension road facing 30, depth వచ్చేసి 40 ఉంటుంది. ఎక్కడానికి లేదు కాబట్టి ఇక్కడికే ఎండ్ చేస్తున్నాము. That's all for today. మేము పోస్ట్ చేస్తున్న వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. మీకు ప్రైస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తూ ఉంటుంది. ప్రైస్ చూసుకున్నట్టయితే చూసి మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.